చెప్పలే నేను గట్టిగా మాట్లాడితే.
న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎట్లా ప్లాన్ చేస్తున్నాం?
న్యూ ఇయర్స్ అయితే న్యూ ఇయర్ సెలబ్రేషన్ అది ఏముంటుంది, ప్రతి తాగాల తిరగాల వాడుకోవాలి అంతే.
న్యూ ఇయర్ రోజుల్లో మనకు ఒక చిన్న మూఢనమ్మకం ఉంది. అది ఏంటంటే ఫస్ట్ డే జరిగింది మనకి ఇయర్ మొత్తం జరుగుతుంది అనిపిస్తుంది.
అవును అవును అనిపిస్తుంది.
అది కరెక్టా కదా అసలు?
కరెక్ట్ అంటే ఇక పాయింట్ ఆఫ్ వ్యూ బట్టి. ఇప్పుడు see, నేను నేను అనుకుంటే నేను ఎవ్రీ ఫస్ట్ అనుకుంటే నేను వర్కౌట్ చేయాలా, జిమ్ స్టార్ట్ చేయాలని. అది పొద్దున్న రాత్రి అంతా తాగి వాడికి పొద్దున్న ఫస్ట్ స్కిప్ అయిపోతుంది. అది అరే వెళ్ళ పోదాం లేరా పోయి అనిపించేస్తుంది.
జనరల్ గా మామూలు యూత్ అనుకునేది ఏంది చెప్పు? ఫస్ట్ ఫస్ట్ డే చేసుకోవాల్సిన ప్లాన్స్ ఇయర్ మొత్తం ఇలాంటివి చేయాలని ఎలాంటి ప్లాన్స్ పెట్టుకుంటారు చెప్పు?
యూత్ అంతా అంటే as a youth of point of నేను చెప్పేది అంటే, నేను ఫస్ట్ నాకు సిగరెట్ తాగొద్దు, మందు తాగొద్దు అనుకుంటా. ట్వెల్వ్ దాటితే ఫస్ట్ వచ్చేస్తాడే కదా, రాత్రి తెల్లారి కూర్చొని తాగేదే కదా. మళ్ళీ సపరేట్గా ఫస్ట్ అనుకోవడం అనుకోకపోవడం ఎట్లా చేసేది ఉంటూనే ఉంటావు. జస్ట్ అదొక అపోహ అంతే, మనం ఇట్లా అనుకుంటే అవుతుంది అని. అది అవ్వచ్చు అవ్వకపోతే అది జస్ట్ అంతా మన థింకింగ్ మీద ఉంటుంది అది.
సరే, ఇప్పుడు
ఎంజాయ్ చేసేది ఏముండదు అన్న, ప్రతి సంవత్సరం వస్తుంటది పోతుంటది, సంవత్సరం మారుతుంది తప్ప మన జీవితాలు మారతలేవు. కాబట్టి ఏదో ఆ రోజు తాగి తిరిగి ఎంజాయ్ చేసేటోళ్ళు ఒక రకంగా ఉంటారు, పొద్దున గుడికి పోయేటోళ్ళు ఒక ఎంజాయ్, ఆ రోజు ఏం చేయాలనిపిస్తే అది చేస్తాం, అదే నా ఎంజాయ్మెంట్.
అంటే న్యూ ఇయర్ కి ఒక నమ్మకం ఉంటుంది అన్న మనకు, ఆ రోజు జరిగింది లై ఇయర్ మొత్తం జరుగుతుంది అంటున్నారు, అది కరెక్టా కదా?
ఏడన్నా పోయినసారి న్యూ ఇయర్ సెలవు వచ్చిందని ప్రతిసారి సెలవు వస్తలేదు కదా, ఆ రోజు కటింగ్ చేపించిన ప్రతి సంవత్సరం నేను కటింగ్ చేపిస్తాను, అది మన అట్లా ఏం జరగదన్న, అది మన అపోహ, ఎన్నో అనుకుంటాం మనం, ఆ లెక్కన అన్ని జరగవు.
అట్లా కాదు, చాలా మంది నమ్ముతారు అది, అది కరెక్టే. మామూలుగా మీరు న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేస్తారు కదా, న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎలా చేసుకుంటారు? ఈ ఇయర్ ఏమన్నా ప్లాన్ చేస్తారా?
ఇక దాని గురించి పెద్దగా ఏం పట్టించుకోను. న్యూ ఇయర్
అంటే ఇప్పుడు మనకు న్యూ ఇయర్ లో ఫస్ట్ డే ఏదైనా జరుగుతుంది, ఈ ఇయర్ మొత్తం జరుగుతుంది అని ఒకటి నమ్మకం ఉంటుంది, అది కరెక్ట్ అంటారా కదా?
అది నేను నమ్మ నమ్మను అది. ఎందుకంటే ఆ- ఆ రోజు వరకే చేయము అసలు.
మీరు నమ్మరు. అసలు వర్క్ చేయరు, ఫుల్గా డిచ్చే డిచ్చే ఉంటారు, నైట్ అంతా డిచ్చే ఉంటారు కాబట్టి వర్క్ చేయరు
డిచ్ అని కాదు కానీ ఇక ఫ్యామిలీతో అటు ఇటు స్పెండ్ చేస్తాను.
అట్లా అంటారు. ఓకే, స్పెండ్ చేసేయండి. ఇంకోటి ఏంటంటే ఏ
చెప్పలేం అప్పుడు సిచ్యువేషన్ ఎట్లుంటుందో
అంటే న్యూ ఇయర్ రోజు ఏం చేద్దాం అనుకుంటారు?
ఎట్లుంటుందో బ్రో.
మీరేం చేస్తారు?
అదే ఇప్పుడు ఏం థాట్స్ లేవు దాని గురించి, న్యూ ఇయర్ గురించి.
అంటే న్యూ ఇయర్ రోజు మనకు ఏదైనా జరుగుతుంది, అది ఇయర్ మొత్తం ఉంటుంది అంటారు, అది కరెక్టా కదా?
అట్లే ఉంటది బ్రో. ఇప్పుడు జరుగుతుంది మామూలుగా ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి. ఇన్ని న్యూ ఇయర్లు పోయినాయి, ఏమైనా లైఫ్ చేంజ్ అవుతున్నాయా? ఏం జరుగుతుంటే అది
మనం న్యూ ఇయర్ రోజు ఫస్ట్ రోజు ఈ రోజు నుంచి జిమ్ పోవాలి, బాడీ పెంచాలి, ఇది ప్లాన్ చేస్తాం, అవన్నీ అయితే
అంత లేదు బ్రో. అయ్యి అయితే అంటే ఇక మనం అనుకుంటే మనిషి కా- అనుకుంటే కానిదేముంది, అనుకుంటే అవుతాయి.
ఈసారి న్యూ ఇయర్కి గ్రీటింగ్స్ కానీ మనం మెసేజ్లు అప్పటిలాగా ఏమైనా చేస్తున్నామా?
గ్రీటింగ్స్ ఇలాంటివి చిన్న ఏం లేవు బ్రో.
అప్పటిలాగా చేయట్లేం. మామూలుగా మీరేం చేస్తారు?
అంటే మామూలుగా ఫ్రెండ్స్ని విష్ చేసి మామూలుగా ఏమైనా ఉంటే సిట్టింగ్ చేస్తాం.
అంటే విష్ చేయడం అంటే మెసేజ్ చేయడమా ఏంటి?
కాల్ చేసి మాట్లాడతాం బ్రో.
అంతే.
ఇక చాలా క్లోజ్ ఉన్న వాళ్ళతో కాల్ చేసి మాట్లాడతాం.